సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం. బ్రాహ్మణ బలాన్ని
శ్రీకాంత్ గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Andhra Pradesh రాజకీయాల్లో అనుకున్నదే జరుగుతుంది. ముందు నుంచి బ్రాహ్మణులు రాజకీయంగా ఎదగకుండా చేస్తున్న కుతంత్రాలు మరోసారి తేటతెల్లమయ్యాయని అంటున్నారు బ్రాహ్మణులు. అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీలు సైతం బ్రాహ్మణుల పట్ల చూపిస్తున్న నిర్లక్ష్య ధోరణి యావత్ బ్రాహ్మణుల్లో ఆగ్రహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే అధికార పార్టీ గత ఎన్నికల ముందు ఎన్నో చేస్తామంటూ బ్రాహ్మణులను మభ్యపెట్టి ఏం చేయలేదని వైఎస్ఆర్టీపీకి ఇంతకాలం మద్దతు తెలుపుతూ వచ్చిన బ్రాహ్మణ సంఘాల నాయకులు ప్రతిపక్ష టీడీపీ కండువా కప్పుకున్నారు. తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణులకు అన్యాయం చేయదంటూ ఘంటాపదంగా చెబుతూనే అధికార పార్టీని దుమ్మెత్తిపోసిన ఆయా నేతలకు టీడీపీ లిస్టు చూశాక గందరగోళంలో పడ్డట్టయింది. టీడీపీ ముందు నుంచి ఉన్నట్లే ఈసారి కూడా బ్రాహ్మణులకు ఒక్క సీటు కూడా కేటాయించకుండా వదిలేసింది. అటు పార్లమెంట్ ఇటు అసెంబ్లీ సెగ్మెంట్లలో బ్రాహ్మణ నేతలు ఎదిగినా పార్టీ మాత్రం ఇంతకాలం నాన్చుతూ వచ్చి చివరకు తన పంథాలోనే కొనసాగింది. ఇక బీజేపీ జనసేనలు కూడా అదే పంథాలో కొనసాగుతున్నాయి. అధికార పార్టీ నుంచి 2 సిట్టింగ్ సీట్లలో ఒక్కటే కేటాయించి చేతులు దులుపుకుంది. ప్రధానంగా యావత్ రాష్ట్రం మొత్తం విశాఖ పార్లమెంటు సీటుపైనే దృష్టి మళ్లేలా చేసింది. అందుకు కారణం విశాఖలో బీజేపీ పార్టీ పుంజుకోవడమే. ఈ పార్టీ చెందిన రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు గడిచిన 4 ఏళ్లుగా విశాఖలోనే ఉంటూ పార్టీ కార్యక్రమాలు విస్తృతంగా చేస్తున్నారు. వీటితో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలను వచ్చేలా చేస్తూ జనంలో కలిసిపోయారు. జనాభిమానం పొందడానికి ఎన్నో పార్టీలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలతో చాలా వరకు దగ్గరయ్యారు. ఇక బీజేపీ సీటు జీవీఎల్ నరసింహారావుకు కేటాయిస్తారని, ఈసారి బీజేపీ పక్కా గెలుపు ఖాయమని అనుకుంటున్న దశలో తెలుగుదేశం పార్టీతో బీజేపీ పొత్తు పొడిచింది. దీంతో కొంత గందరగోళం నెలకొనగా విశాఖ సీటు బీజేపీకే కేటాయిస్తారని చివరి నిమిషం వరకు కొనసాగింది. కానీ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీకి రంగంలోకి దిగిన భరత్ చంద్రబాబుకు దగ్గర బంధువే. అదే సమయంలో బీజేపీకి కేటాయిస్తే తిరిగి విశాఖ నుంచి పోటీలోకి దిగుతానంటూ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి మెలికపెట్టింది. దీంతో విశాఖ సీటుపైనే చివరి వరకు ఉత్కంఠగా సాగింది. సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి. విశాఖ సీటులో జీవీఎల్ నరసింహారావు గెలిస్తే ఇటు సామాజిక వర్గంగా తమకు బాగుంటుందని, బ్రాహ్మణులు అటు విశాఖకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో దూసుకుపోతుందని ఉత్తరాంధ్ర వాసులు కలలుగన్నారు. కానీ బీజేపీతో పొత్తు పెట్టుకుని తెలుగుదేశం పార్టీ నడిపించిన వ్యవహారంలో కుటుంబ సభ్యులకు సీటు చేజారకుండా వ్యూహాత్మకంగా అడుగులేసింది. చివరకు అనుకున్నట్లుగానే భరత్ పేరు ప్రకటించారు. దీంతో ఇంతకాలం పార్టీ పరంగా స్వంతంగా ఇమేజ్ పెంచుకున్న జీవీఎల్ నరసింహారావుకు హ్యాండ్ ఇచ్చారు. పార్టీ గెలుపోటములు పక్కన పెట్టి కుటుంబీకులకు చేజారకుండా నడిపించిన వ్యవహారం బ్రాహ్మణుణ్ణి అటు జనబలం ఉన్న జాతీయ స్థాయి నేతను పక్కన పెట్టారు. దీంతో ఉత్తరాంధ్ర వాసుల్లో ఆగ్రహంతో పాటు ఆవేదన మిగిలింది. ఓవరాల్ గా చూస్తే సమర్థులైన బ్రాహ్మణులు ఎంతో మంది వివిధ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ పార్టీలు అనుసరించిన విధానం చివరకు బ్రాహ్మణులను రాజకీయంగా ఎదగకుండా దూరం చేసిందని బ్రాహ్మణ సామాజిక వర్గం విస్మయానికి వ్యక్తం చేస్తోంది.